అన్న ఇందాకలా ఫోన్లో విన్
ఈ పాట వారను ప్యార్ మే పడిపోయాను, నాకు నిన్న రాత్రి నుంచి ఆ పాట గుర్తొస్తుంది. ఒకసారి వినండి, బాగుంటుంది.
విన్నా విన్నా ఇందాకలా ఫోన్లో అంటుంటే విన్నా, జ్ఞానికి సంశయాలు ఉండవని మీరు చాలాసార్లు అన్నారు.
అస్సలు ఉండవు, అది సత్యం. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది
అంటే ఏ మాత్రం ఉండదా?
సంశ ఏ ఒక్క సంశయం ఉండదు. దాని తర్వాత ఒక్క రైడర్ జోడించకపోతే మొత్తం తప్పు అయిపోతుంది.
ఏంటది?
జ్ఞానికి సంశయాలు ఉండవు తన గురించి అని.
ఓకే, తన గురించి ఉండదు.
ఒకసారి ఒకసారి ఓషోని అడిగారు, మీరు ఎన్లైటెడ్ మ్యాన్ కదా, మీ రూమ్లో ఎవరో కెమెరా పెడితేనో ఒక ట్రాన్స్మిటర్ బగ్గింగ్ అంటారు దాన్ని, అది పెడితే తెలియదు అంటే అప్పుడు ఓషో చెప్పాడు, నాకు నా గురించి తెలుసు, నా రూమ్లో ఎవడేం చేస్తాడో నాకు తెలియదు అని. ఆ విషయంలో మనకంటే పవర్ఫుల్ సీసీ కెమెరా, దానికి అన్నీ తెలుసు.
ఉమ్,
సో జ్ఞానికి తన స్థితి పట్ల ఒక క్లారిటీ ఉంది. అవేమిటి అంటే ఒక బుక్ రాయొచ్చు, కొన్ని చెప్పుకుందాం.
ఉమ్,
తనకు అందరు సమానమని తెలుసు, అట్లా సంశయం లేదు.
ఓకే.
ప్రపంచం అన్న తర్వాత ఖచ్చితంగా అభిప్రాయ భేదాలు వస్తాయని తెలుసు, అందుకని దాన్ని గంభీరంగా తీసుకోనక్కర్లేదు అని తెలుసుకున్నాడు. అందుకని తనకు ఎవరితో గొడవలు రావు. ఆ విషయం స్పష్టంగా తెలిసిపోయింది, సంశయమే లేదు. మనిషి అన్న తర్వాత ఆ మనిషికి మనసు ఉన్నప్పుడు ఖచ్చితంగా నీవనే మాటకు వాడో, వాడనే మాటకి ఇంకెవరో, వాడనే మాటకి నీవో, అవునో కాదో అని చెప్పుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా హర్ట్ అవ్వడం ఉంటుంది. అందుకని తన అభిప్రాయాన్ని ఎప్పుడూ బలంగా చెప్పడు ప్రపంచంలో. వినగలిగే సామర్థ్యం ఉన్న వాడికి చెప్తాడు, మిగతా వాళ్ళకి నువ్వు అట్లా అనుకుంటున్నావా సరేలే.
ఉమ్,
మహావీరుడు షాయద్ వాద్ అనే ఒక ఒక కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. షాయద్ వాద్.
ఏంటది?
షాయద్ అంటే తెలుసా హిందీలో? అయి ఉండొచ్చు.
ఓకే, అయి ఉండొచ్చు.
గో భగవాన్ ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు, షాయద్
ఉమ్,
తిన్నావా అయి ఉండొచ్చు. ఉన్నాడని చెప్పలే, లేడని చెప్పలే, మధ్య మార్గాన్ని ఎంచుకున్నాడు.
ఉమ్,
తర్వాత ఒకడు వచ్చి, ఊరుకోండి సార్, భగవంతుడు లేడండి, నిరాకారుడైనా. అవునంటే అవును అయి ఉండొచ్చు. కూర్చోండి, చూడండి చూడండి ఇంకా ఇంకా చూడండి తెలుస్తుంది, అయి ఉండొచ్చు. సో తను ఏం తినాలో సంశయం లేదు, తను ఎక్కడున్నా తన ఇల్లే అని తెలిసిపోయింది కాబట్టి సంశయం లేదు, తన పనేందో తను గుర్తించాడు కాబట్టి ఏ ఊర్లో ఎక్కడున్నా తన పని కొనసా అట్లా సంశయం లేదు. తనకి చిన్న చిన్న ప్రశ్నలు చాలా ఉండొచ్చు. తను ఏదన్నా కార్లో పోతుంటే పెట్రోల్ బంక్ లేదనుకో, అది అడగవచ్చు ఇవన్నీ, అది వ్యవహారం కోసం వచ్చే ప్రశ్న.
ఉమ్,
అంతేగాని తన జీవితం పట్ల, తన కదలిక పట్ల తనకు సంపూర్ణమైన ఉంటుంది. ఇప్పుడు నేనున్న రెండు వేల తొమ్మిది నుంచి నేను ఒక్కరి నా గురించి ఒక ప్రశ్న అడగను.
I never asked any question, క్వశ్చనే లేదు అప్పుడు. అందుకే డిస్టర్బెన్స్ ఉండదు. ఇంకా ఒక స్థితిలో అట్లా కొనసాగడం ఉంటుంది.
అంటే మీ గురించి మీకు ఒక క్లారిటీ ఉందా, ఏ సంశయం లేదంటే ఏమేమి ప్రశ్నలకి యాక్చువల్గా కొన్ని
ఇదే చిన్న చిన్న ప్రశ్నలు తెలుసుకో. నిన్న ఒక టాక్ చేసినాం నేను నా బిడ్డ, నేను చేస్తున్న ప్రయోగాలన్నీ ఇంకో ఛానల్ కోసం చేస్తున్నా. అందులో చిన్న చిన్న ప్రయోగాలు నేను చేశాను ఒక ఇండివిజువల్ రెల్మ్లో. ఇప్పుడు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఒక పార్టీకి వెళ్ళేటప్పుడు తెగ ఆలోచిస్తారు కదా, అది కూడా అక్కర్లే. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ ఉన్నాడు అనుకో, కాషాయం, సంశయం లేదు. ఇక ఇక్కడ ఉండు, మెల్బోర్న్లో ఉండు, అమెరికాలో ఉండు, ఎక్కడైనా ఉండు, ఏం బట్టలు వేసుకుంటావు, ఏం కావాలి నీకు బట్టలు? నీకు సంశయం పోతే ఆశ్చర్యం, అందరికీ సంశయం పోతుంది. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ మీరు నీకేం బట్టలు పెట్టాలి?
కాషాయం,
దాని గురించి ఇంక జీవితంలో ఆలోచించవలసిన అవసరం లేదు. ఏం తింటారు స్వామివారు? ఉదయం ఫ్రూట్స్ తింటారండి.
ఫ్రూట్స్,
ఏ ఫ్రూట్స్ తింటారు? అవకాడో తప్ప అన్ని తింటారు. అయిపోయిందా? ఇక జీవితంలో ఆయన ఎక్కడికి పోయినా ఎవరైనా ఆయనకు ఆహారం సిద్ధం చేయవచ్చు, అవునా కాదా?
అవును.
సంశయం లేదు. ఎక్కడ పడుకుంటారు? నేల మీద పడుకుంటారు. ఆయనతో పాటు ఎవరైనా పడుకోవచ్చా? ఆయనతో పాటు పడుకోవచ్చు ఆరు అడుగుల దూరంలో. ఒక ఆడవాళ్ళు పడుకోవచ్చు, ఆడవాళ్ళు కూడా పడుకోవచ్చు, కానీ ఆడవాళ్ళు ఉంటే మగవాళ్ళు ఎవరన్నా ఖచ్చితంగా పడుకోవాలి, సంశయం. తన జీవితం పట్ల తనకు ఏ ఏ విషయాలతో సంబంధం ఉందో అదంతా డిక్లేర్ చేసి పడుతుంది బాధ్యత. మళ్ళీ ఇప్పటి బట్స్ అనుకుంటున్నాను ఏమో అట్లనా అట్లే ఉన్నది. ఆ ఒక్క విషయంలో హండ్రెడ్ పర్సెంట్ స్పష్టత ఉంది. హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఒకవేళ పర్సెంటేజ్ ఉంటే ఇన్ఫినిటీ పర్సెంటేజ్ స్పష్టత. జ్ఞాని ఎవడు తన జీవితం పట్ల, తన కదలిక పట్ల, తన పని పట్ల, తన మాట పట్ల, తన పరిధి పట్ల, తన శక్తి పట్ల హండ్రెడ్ పర్సెంట్ ఎరుక కలిగి ఉన్నాడు. స్పష్టత అంటే you are aware of yourself all the time. మిగతా అన్ని విషయాలు స్పష్ట, చాలా విషయాలు తెలియదు. ఇప్పుడు హఠాత్తుగా ఇప్పుడు రమణ మహర్షికి అన్నీ తెలుసు, అన్నీ తెలుసా? <laughs> అప్పుడు ఆ దేశం ఎకానమీ గురించి చెప్పనట్లయితే చెప్పలేనండి, నాకు తెలియదు. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ లేకపోతే ఉక్రెయిన్ ఏదో వాడి వార్ జరుగుతుంది, చెప్పండి దాని కారణం చెప్పండి చెప్పండి మీకు అన్నీ తెలుస్తుంది, తెలియదు. ఇన్ఫ్లేషన్ చెప్ప తెలియదు. ఒక మిసైల్ ఎలా తెలియదు. కంప్యూటర్ సాఫ్ట్వేర్ అవి తెలుసు, అవి నేను తెలుసుకుంటాను, ఇంటర్నెట్లో కొట్టినా వస్తుంది.
తన గురించి మాత్రమే.
బట్ నా గురించి ఎక్కడ కొట్టినా రాదు, నేనే తెలుసుకోవాలి. నన్ను ఎవడో అడిగాడు, అసలు మీరు యూట్యూబ్ టాక్స్ ఎందుకు చేస్తున్నారు? నేను వాడికి ఇచ్చిన జవాబు ఘోరంగా ఆ ఒక్క మాటతో ఫుల్లీ సాటిస్ఫై అయిపోయి, ఇలాంటి జవాబు ఎప్పుడు వినలేదండి నేను రీసా గారు. ఎందుకు చేస్తున్నారు ఇంటర్నెట్, మీరు యూట్యూబ్ టాక్స్ ఎందుకు చేస్తున్నారు? అది సీరియస్గా నేను ఇంటర్నెట్లో అన్నీ ఉన్నాయి నా టాక్ తప్ప, అందుకే చేస్తున్నాను.
ఇంటర్నెట్లో something is missing, my talk is missing. యూట్యూబ్లో something is missing, my talk is missing. ఏదో చిన్న సూఫీ కథ చదివా. తన శిష్యునితో కలిసి కొండ మీదకి వెళ్తాడు. ఆ కొండ శిఖరం మీద ఒక చిన్న ఫ్లవర్ ఉంటుంది.
ఉమ్,
ఆ ఫ్లవర్ ఇట్లా వినబోయగానే ఆ అంటాడు. ఏమైందంటే it's perfect నా అంటే సమస్త విశ్వంలో ఈ ఫ్లవర్ పాత్ర కూడా ఎంతో అంత ఉందిరా డాడీ అంట. అది కూడా ఇప్పుడు ఉదాహరణకు ఒక విన్సెంట్ వ్యాంగ్ వేసి brush stroke, each brush stroke ఆ పర్ఫెక్షన్లో పార్టిసిపేట్ చేస్తుందా లేదా? అట్లా నీ ప్రతి కదలిక నీ యొక్క సమ నీ యొక్క జీవిత సత్యాన్ని ప్రదర్శిస్తుంటుంది. నీ ప్రతి కదలిక ఎక్కడున్నా పూర్తి ఎరుకలో ఉండు. ఇంటి సభ్యులతో ఉన్నా, కుక్కతో ఉన్నా, మనుషులతో ఉన్నా, దేవుడితో ఉన్నా, గురువులతో ఉన్నా, నువ్వు నీ ఎరుకను నువ్వు మర్చిపోవట్లేదు. ఇది ఎట్లాంటిది అంటే ఒక దీపాన్ని నువ్వు తీసుకెళ్ళి ద్వీపంలో పెట్టు, శ్మశానంలో పెట్టు, ఇంట్లో పెట్టు, ఎక్కడ పెట్టినా దీపము దీపము కాంతిని ఎప్పుడు అది ఉంటుంది. సో ఆ ఎరుక కలిగి ఉన్నావు. నీవెవరు? దీపానివి. నీకంటూ ఒక కాంతి ఉంది, నీకంటూ ఒక రేడియస్ ఉంది, నీకంటూ కొంత జ్ఞానం ఉంది, నీకంటూ కొంత పని ఉంది. వీటి పట్ల నీకే ప్రశ్నలు. అందుకని స్ట్రెస్ లేదు, పోలిక లేదు, ఎవరి పట్ల ద్వైతీ భావన లేదు, ద్వైతం లేదు, ద్వంద్వం లేదు.
ఉమ్,
అద్వైతం అంటే ఇదే. అంటే ఒక్కసారి స్పష్టత వచ్చిన తర్వాత నీ మనసులో విభజన జరగనే లేదు దేని గురించి. డైలమా అంటారు చూసినావా?
ఉమ్,
ఇప్పుడు నేనున్నా, నువ్వు నాతో ఉండబట్టి చాలా కాలం అయింది, ఎప్పుడన్నా చూసావా డైలమాలు? లేవు,
ఉమ్,
ఏ డైలమా లేదు. ఏం చేయ అదా ఇది అట్లే. సి ఏ సినిమా అయినా మా ఆయన, మేము ఒక సినిమాకు పోవాలంటే గంటలు గంటలు ఆలోచిస్తామని అదంట భార్య. మరి మీ ఆయనతో వెళ్తాను? ఓ ప్రతి సినిమాకి మా ఆయనతోనే వెళ్తాను. బయలుదేరే ముందు మా ఆయన చెప్తే చాలు, ఏ సినిమాకైనా వస్తాడు, ఏ సినిమాకైనా వస్తాడు, ఏ సినిమాకైనా వస్తాడు. ఎట్లా అంటే అప్పుడు వాళ్ళు మా ఆయనకే తెలియాలి. ఇంత డైలమా లేకుండా ఎలా ఉంటారు? సినిమా అన్న తర్వాత మా హీరో నచ్చిన కథ ఏదో కాంటెక్స్ట్ ఛాయిస్ ఉంటుంది కదా. చివరికి ఆయన అడిగారు పోయి, రావు గారు ఏ సినిమాకైనా ఎలా పోతారంటే, నేను ఏ సినిమాకైనా పడుకోవడానికి పోతాను ఆయన.
ఉమ్,
స్పష్టత. నువ్వు ఏ సినిమాకైనా తీసుకుపో, I only sleep there. ఇంకా జీవితంలో డైలమా లేదు. ఇప్పుడు నేను ఏం చేసినా పేరు ప్రఖ్యాతులు అబద్ధం అని తెలుసు కాబట్టి చేస్తున్నాను. స్పష్టత. నాకు వద్దు అవి. ఎవడన్నా నన్ను మెచ్చుకున్నాడు అనుకో, అది వాడిదే, మనకు సంబంధం లేదు. ఎవడన్నా నా కాళ్ళు మొక్కాడు, వాడిదే, నాకు సంబంధం లేదు. నాకు ఓపిక ఉంటే నేను మొక్కుతాను. నేను నా ఆటోబయోగ్రఫీ రాసిన తర్వాత ఒక కుర్చీలో కూర్చుంది, two and half months three months రాసిన ఒక మా ఒక నెలలో.
ఉమ్,
అప్పుడు నా మిత్రుడు వెంకట సూరికి చెప్పాను, నేను ఒక బుక్ రాస్తున్నాను నా ఆటోబయోగ్రఫీ. అతను రెడిక్యూల్ చేయలేదు, ఏ నువ్వేం ఆటోబయోగ్రఫీ అట్లా అనలేదు. ఏ అవునా, ఓకే, నేనేం చేయాలన్నాడు. నువ్వేం చేద్దాం, డిస్టర్బ్ చేయ. తర్వాత నేను పొద్దున రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు కూర్చొని రాస్తాను. వీలైతే నిశ్శబ్దంగా ఉండు, లేకపోతే నాకు ఏదైనా భోజనం చేసి పెట్టు, దానికి కావాల్సిన డబ్బు గిబ్బు అంతా నా దగ్గర ఉంది.
షూర్. ఆ రెండు నెలలు గ్రేట్ ఫ్రెండ్, కొంచెం కూడా నిశ్శబ్దం ఉండేవాడు, ఫోన్ కూడా మాట్లాడేవాడు కాదు, చెప్పుల శబ్దం కూడా చేసేవాడు కాదు. అంత గౌరవించాల్సిన అవసరం లేదు. నేను చెప్పడంలో స్పష్టత అతనికి రీచ్ అవ్వడం వల్ల అతనిలో స్పష్టత వచ్చింది. డైలమా డైలమాని పుట్టిస్తుంది, స్పష్టత స్పష్టతను పుట్టిస్తుంది, మౌనం మౌనానికి జన్మనిస్తుంది. రాజమౌళికి ఇన్స్పిరేషన్ తీసుకున్నాడు, ఇంకోటి సినిమా తీయవలసిందే. అయన్ రెండు ఇన్స్పిరేషన్ తీసుకున్నాడు, ఫిలాసఫర్ అవుతాడు. నన్ను ఇన్స్పిరేషన్ తీసుకోవడానికి ఆస్కారమే లేదు. వైలినిస్ట్ అవుతావా, రోడ్డు మీద టాక్ చేస్తావా, ఈ ఏది లేదు.
ప్రశాంతంగా ఉంటారు.
అందుకని ఏం చేసినా ప్రశాంతంగా ఉండడం నా వల్ల తెలుస్తుంది ఎవరికైనా.
ఉమ్,
So what I'm trying to say, నీ గురించి నీకు రామకృష్ణ పరమహంస వారు స్వయం పట్ల సంపూర్ణ ఎరుక కలిగి స్పష్టత కలిగి ఉన్నవాడే. ఇది నా సంపూర్ణ అవగాహన స్పష్టంగా చెప్తున్నాను, మళ్ళీ డైలమా ఏం లేదు.
ఉమ్,
నో అంటే అయోటా ఆఫ్ డైలమా కూడా లేదు. ఏ విషయాల గురించి అంటే నిజంగా బుక్ రాయొచ్చురా, ఎవరన్నా చేయాలనుకుంటే ఒక చిన్న ఏం తినాలో స్పష్టతకు రా. ఇది పూర్తి నీకు సంబంధించింది. ఎలా పడుకోవాలి, నీ బెడ్ ఎట్లుండాలి, నీ దుప్పటి ఎట్లుండాలి, అది ఎవరికి అప్పచెప్పకు.
ఉమ్,
నీ నువ్వు ఎక్కడికి వెళ్ళి నీ బెడ్ నీ బెడ్ తీసుకెళ్ళు. స్పష్టత, చిన్న చిన్న విషయాల స్పష్టత నీకు చాలా సమయం మిగులుతుంది, చాలా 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 సమయం మిగులుతుంది. లేకపోతే దిండిస్తారు, దుప్పటిస్తారు, నీ మైండ్ ఎప్పుడు విభజన అవుతావు. తర్వాత వాళ్ళు ఇచ్చిన దుప్పటి ఆ రోజు బాగాలేదు, ఎయిట్ అవర్స్ పీకే,
ఉమ్,
అవునా కదా? ఎయిట్ అవర్స్ డిస్టర్బ్ అయిపోతావు. నీకు ఒక దిండు అలవాటు అయింది, వేరే చోటుకి వెళ్తే ఆ దిండు లేదు, దాని గురించి ఆ ఆల్టికల్ దిండు చక్కగా లేదు, నాకు ఏదో చెప్తారు సోది.
ఉమ్,
నేను ఎక్కడికి వెళ్ళినా అందుకని దిండు పెట్టుకోను నేను. నీకు దిండు లేకపోతే అసలు ఎవరైనా ఒకటే, పరుపు లేకపోతే ఎవరైనా ఒకటే. అందుకని జ్ఞాని ఎవడయ్యా, జ్ఞానం అంటే ఇదే, నీవు ఏ ఏ విషయాలతో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉన్నావో వాటిని నిర్వచించు, ఆ దానికోసం ఒక విచారణ చెయ్యి, అంతకుమించి మరేం లేదు.
ఉమ్,
ఇది ఒక మంచి పుస్తకం, హృదయంలోకి ప్రయాణం. దీంట్లో మంచి మంచి కథలు ఉన్నాయి, తర్వాత ఎప్పుడైనా చెప్పుకుందాం, సరేనా?
ఉమ్.
చలో పార్కర్.